ట్రాఫిక్ నిబంధనలు ఎవరు ఉల్లంఘించినా కఠిన చర్యలు తప్పవని, యువత ట్రిపుల్ రైడ్ చేయడం వల్ల రోడ్డు ప్రమాదాలు సంభవిస్తాయని శ్రీకాకుళం ట్రాఫిక్ డీఎస్పీ ప్రసాదరావు తెలిపారు. ఏడు రోడ్ల కూడలి వద్ద జిల్లా ఎస్పీ జిఆర్ రాధిక ఆదేశాల మేరకు త్రిబుల్ రైడింగ్ నిర్వహించారు.
ఈ సందర్భంగా ప్రసాదరావు మాట్లాడుతూ ముఖ్యంగా యువత ట్రాఫిక్ నిబంధన పాటించడం లేదని, వాళ్ల పరివర్తన కోసం కౌన్సిలింగ్ నిర్వహించి ట్రాఫిక్ నిబంధన తెలియజేస్తున్నామని అన్నారు. ట్రాఫిక్ నిబంధనల ప్రకారం వాహనాలు నడుపుతామని, ప్రమాదాలకు గురికాకుండా జాగ్రత్త వహిస్తామని యువతతో ప్రతిజ్ఞ నిర్వహించారు. అనంతరం వారికి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగిందని తెలిపారు.
శ్రీకాకుళం సిహెచ్ ప్రసాద్. అంటే ఈ మధ్యన యాక్సిడెంట్లు టౌన్లో ఎక్కువగా జరుగుతున్నాయి, అలాగే డిస్ట్రిక్ట్లు కూడా ఎక్కువగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో మా ఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారంగా, శ్రీకాకుళం ఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారంగా త్రిబుల్ రైడ్ డ్రైవింగు, తర్వాత ఏంటిది మైనర్ డ్రైవింగ్ తాలూకా డ్రైవ్ని, తర్వాత ర్యాష్ డ్రైవింగ్ డ్రైవింగ్ని మేము దీని మీద డ్రైవ్స్ పెట్టుకున్నాము. ఆ సందర్భంగా నిన్న అనగా డేటు
పదిహే పద్దెనిమిది సార్.
పద్దెనిమిదిన జరగడం జరిగింది. దాదాపు ఒక ఇరవై మంది త్రిబుల్ రైడర్స్ని తీసుకుని వచ్చి మూడు ఏడు రోడ్ల కూడల దగ్గర మేము పెట్టి వాళ్ళందరికీ కౌన్సిలింగ్ చేసి వాళ్ళందరినీ మీతో ఇటువంటి పరి దీన్ని నేరాలు కాదు కానీ ఏమంటారు అపరాధాన్ని మళ్ళీ చేయకుండా ఉండడానికి గాను వాళ్ళ కౌన్సిలింగ్ తర్వాత తీసుకురావడానికి చేయడం జరిగింది. వాళ్ళకి ప్రమాణం కూడా చేయడం చేయడం జరిగింది. అలాగే శ్రీకాకుళం టౌన్లో హెల్మెట్ లేకుండా చాలామంది డ్రైవ్ చేస్తున్నారు. అది కూడా వాళ్ళు కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే ప్రతి ఒక్కరూ హెల్మెట్ పెట్టుకొని ప్రయాణం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఇంకోటి ఏంటన్నారు,
Minor sir.
Minor driving minor driving కూడాను తల్లిదండ్రులు పిల్లలకి ఇచ్చేయడంతోనేమో వాళ్ళు యాక్సిడెంట్ చేస్తున్నారు. రీసెంట్గా ఉమెన్స్ కాలేజ్ ఎదురు ఎదురుగానేమో మైనర్ ముగ్గురు పిల్లల్ని ఎక్కించుకుని తొక్కి పాపం పక్కనున్న వృద్ధుడు నడుచుకుని వెళ్ళిపోతుంటే ఆయనకి అదుపు తప్పి గుద్దేయడం వల్ల స్పాట్లో చనిపోవడం జరిగింది. అప్పుడు కూడా వాళ్ళందరినీ తీసుకుని వచ్చి కౌన్సిలింగ్ జరిగింది. ప్రతి ఒక్క తల్లిదండ్రులకి నా యొక్క ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే పిల్లలకి లైసెన్స్ లేకుండా ఏమీ లేకుండా వాళ్ళకి బండిని ఇవ్వటం వల్ల తండ్రి కూడా అందులో రెండో ముద్దాయిగా చేరుకోవడం జరుగుతుంది.